రేపటి నుంచి పార్లమెంట్ బడ్జెట్ సమావేశాలు ప్రారంభమవుతున్న నేపథ్యంలో టీడీపీ ఎంపీలతో సీఎం చంద్రబాబు కీలక సమావేశం అనేది నిర్వహించడం జరిగింది. ఈ సమావేశంలో ప్రధానంగా కేంద్రం నుంచి రాష్ట్రానికి మరింత ఎక్కువ నిధులు తీసుకురావటమే లక్ష్యంగా ఈ సమావేశంలో కీలక అంశాలపైన ఆయన చర్చించడం జరిగింది. మొత్తంగా అందరూ ఎంపీలందరూ కూడా ఈ సమావేశంలో పాల్గొన్నారు. ప్రధానంగా చూసుకున్నట్లయితే ఉత్తరాంధ్ర రాయలసీమకు సంబంధించి వెనుకబడిన ప్రాంతం కాబట్టి దానికి సంబంధించి ప్రత్యేక ప్యాకేజీ అంశం మీద పార్లమెంట్లో మాట్లాడాలని చెప్పి ఆయన సూచించడం జరిగింది. దీంతో పాటు పూర్ణోదయ పథకం కింద పెద్ద ఎత్తున కేంద్ర ప్రభుత్వం రాష్ట్రాలకు నిధులు ఇస్తూ ఉంటుంది కాబట్టి ఆ పూర్ణోదయ పథకాన్ని ఉపయోగించుకుని రాష్ట్రానికి మరింత నిధులు తీసుకురావాలన్న అంశం పైన కూడా సీఎం చంద్రబాబు ఎంపీలతో చర్చించారు. దీంతో పాటు పోలవరం, నల్లమల సాగర్ ప్రాజెక్టులకు సంబంధించి కూడా పార్లమెంట్ సెషన్స్ లో మాట్లాడాలని చెప్పి కూడా ఎంపీలకు ఆయన సూచించడం జరిగింది. మొత్తంగా చూసుకున్నట్లయితే ఈ పార్లమెంట్ బడ్జెట్ సమావేశాల్లోనే అమరావతికి చట్టబద్ధత కల్పించడం అంశం పైన కూడా బిల్లు పెట్టనున్నారు కాబట్టి ఆయా శాఖ మంత్రులతో టచ్ లో ఉండాలని కూడా ఎంపీలందరికీ కూడా ఆయన సూచనలు చేయడం జరిగింది. మొత్తంగా చూసుకున్నట్లయితే పోలవరానికి సంబంధించి R&Rకి సంబంధించి 12,000 కోట్లు ఆంధ్రప్రదేశ్కి ఇంకా కూడా కేంద్రం నుంచి రావాల్సి ఉన్నాయి కాబట్టి ఆ నిధుల మీద కూడా దృష్టి సారించాలని ఆయన వారికి సూచనలు చేయడం జరిగింది. ఏపీకి సంబంధించినటువంటి ప్రతి ఎంపీ కూడా ఈ బడ్జెట్ సమావేశాల్లో తమ గొంతు వినిపించాలి అని చెప్పి కూడా ఆయన పేర్కొన్నారు. దీంతో పాటు ఫిబ్రవరిలో కలెక్టర్ల సదస్సు జరగనుంది కాబట్టి ఆ సదస్సులో ప్రతి ఒక్కళ్ళు కూడా, ఎందుకంటే రాష్ట్ర అంశాల మీద వాళ్ళకి కలెక్టర్లకు అవగాహన ఉండాలి కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా, ప్రతి ఎంపీ కూడా టెలికాన్ఫరెన్స్ ద్వారా ఈ కార్యక్రమంలో పాల్గొనాలి అని చెప్పి కూడా ఆయన సూచనలు చేయటం జరిగింది. మొత్తంగా చూసుకున్నట్లయితే విభజనకు సంబంధించినటువంటి అంశాలతో పాటు ఏదైతే రహదారుల అభివృద్ధికి రైల్వే ప్రాజెక్ట్, ఈ బడ్జెట్లో రైల్వేకి సంబంధించి కూడా చాలా పెద్ద ఎత్తున నిధులు కేటాయిస్తారు కాబట్టి ఆ నిధుల్లో ఎక్కువగా మనం ఉపయోగించుకోవడానికి మన రాష్ట్రం ఏ విధంగా అభివృద్ధికి ముందుకు తీసుకువెళ్ళాలి, దీని మీద కూడా దృష్టి సారించాలని ఎంపీలకు ఆయన సూచనలు చేయడం జరిగింది. మొత్తంగా చూసుకున్నట్లయితే ఈ పార్లమెంట్ సెషన్స్ ద్వారా మన రాష్ట్రానికి మరింత నిధులు తీసుకురావటం పైన ఎంపీలు దృష్టి సారించాలి అని చెప్పడం కూడా జరిగింది. ప్రతి సబ్జెక్టు మీద కూడా ఎంపీలు తమ వాదనను బలంగా వినిపించాలని కూడా ఆయన సూచనలు అయితే చేశారు. మొత్తంగా చూసుకున్నట్లయితే రేపటి నుంచి జరగబోయేటటువంటి ఏదైతే పార్లమెంట్ బడ్జెట్ సమావేశాలు ఉన్నాయో ఈ బడ్జెట్ సమావేశాల్లో ఏపీ తరపున తమ వాదనలను గట్టిగా వినిపించాలని చెప్పి ఎంపీలకు ముఖ్యమంత్రి చంద్రబాబు అయితే దిశానిర్దేశం చేసిన పరిస్థితి మనం చూస్తూ ఉన్నాము. ఇది ఇక్కడ ఉన్న పరిస్థితి. కెమెరా పర్సన్ రాంబాబుతో Lakshmi, One India News Telugu, Vijayawada.